హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ వెల్లుల్లి కారం. చాలా బాగుంటుంది ఈ దొండకాయ వెల్లుల్లి కారం టేస్ట్. ఓసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ దొండకాయ వెల్లుల్లి కారం రైస్లోకి ఇంకా రోటీస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ దొండకాయ వెల్లుల్లి కారం కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. దొండకాయలు అనేటివి లేతగా ఉన్నవి తీసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొన్ని దొండకాయలు ఎర్రగా ఉంటాయి కట్ చేసిన తర్వాత, అవి టేస్ట్ బాగుండవండి, అవి వేసుకోవద్దు. ఇలా లేతగా ఉన్న కాయలు తీసుకొని వేసుకోవడానికి ట్రై చేయండి. దొండకాయల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మీ దగ్గర ఇలాంటి కట్టర్ కనుక ఉన్నట్లయితే ఇంకా ఈ దొండకాయల్ని కట్ చేయడం చాలా ఈజీ అయిపోతుందండి. ఇందులో పెట్టి చాలా సులువుగా కట్ చేసేసేయచ్చు. ఇలా దొండకాయలన్నింటినీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసి టూ మినిట్స్ పాటు ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దొండకాయలు బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు టెన్ మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే పాటికి మనం ఇందులో కావాల్సిన వెల్లుల్లి కారాన్ని కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిన్నవైతే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. పెద్దవైతే ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం ఇంకా వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు దొండకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. చూస్తున్నారుగా, ఇలా దొండకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, వెల్లుల్లి కారం, ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఈ కారం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది.
ఫైవ్ మినిట్స్ పాటు ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ మిక్స్ చేసుకుంటుంటే ఈ వెల్లుల్లి కారం ఫ్లేవర్ అనేది దొండకాయలకి బాగా పట్టి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే అవసరమైతే ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అండి. వేడి వేడిగా రైస్, రోటీస్లోకి ఎందులోకైనా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో నాతో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.